సంగారెడ్డి మున్సిపల్ ఎన్నికలలో భాగంగా 9వ ward Gollagudem RTC colony, Saptagiri colony Congress party అభ్యర్థి కర్కం శ్రీలత శ్రీశైలం ఇంటింటా ప్రచారం. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు, మురికి కాలువల శాశ్వత పరిష్కారం, వర్షాకాలంలో వరదలు రాకుండా చర్యలు, రోడ్డు, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని, ఈసారి మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు.
ఆల్రెడీ కొన్ని పనులు అన్నయ్య ముందు ఆర్టీసీ కాలనీలో రోడ్లు వేయించారు. మరి అన్నీ మేడం గారు వచ్చారు, వాటర్ రోజు సప్లై అవుతూనే ఉంది మేడం. మరి చేయి గుర్తు కొట్టేసి గెలిపించుకుందాం. అధికార పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. ముందు సార్ కూడా అన్నయ్య పార్టీ చూసుకొని ఓడిపోయింది. సార్ కంపల్సరీ గెలిపించాలి. సరే.
శ్రీలత శ్రీశైలం నాయకత్వం, శ్రీలత శ్రీశైలం నాయకత్వం.
అమ్మ చేయి గుర్తుకు ఓటేయాలి, గెలిపియాలి. ఆల్రెడీ మనం శ్రీశైలం అన్నగారు ముందర కాలనీలో సీసీ రోడ్లు వేయించారు, మరి సీసీ కెమెరాలు పెట్టించారు, చెత్త ప్రాబ్లం కూడా అన్ని ప్రతి గల్లీలో క్లీన్ చేయించారు. ఇంకా ముందు కూడా మనం కాంగ్రెస్ ప్రభుత్వం లీడ్లో ఉంది కాబట్టి ప్రతి సమస్య సాల్వ్ అవుతుందమ్మా. శ్రీశైలం మరి మున్సిపల్ ఎన్నికలో మనం గత ప్రతిపక్షం చేయలేని పనులు మనం ముందుగానే చేసి చూపిస్తాం. మరి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ పనులు కానీ, మరి చెత్త ప్రాబ్లం అయినా మేము ముందుగానే క్లీన్ చేసి చూపిస్తాం. మరి ప్రజలందరూ మాకు సపోర్ట్ చేసి ఓటేసి గెలిపించాలని మరి విజయమ్మ గారి జగ్గారెడ్డి ఆశీస్సులతో అందరి ముందుకొచ్చి మరి ప్రజల సమస్యలన్నీ సాల్వ్ చేయాలని మేము ముందుగానే చేసి చూపిస్తున్నాం. ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. జై.
మన 9వ వార్డు అభ్యర్థి శ్రీలత శ్రీశైలం గారు ముందుగానే చాలా పనులు చేస్తున్నారు. గత ప్రభుత్వం చేయలేని పనులు కూడా చాలా చేస్తున్నారు. ఆర్టీసీ కాలనీలో రోడ్లు వేయించారు, సప్తగిరి కాలనీలో రోడ్లు వేయించారు, అండర్ డ్రైనేజ్ వర్క్స్ చేయిస్తున్నారు. మళ్ళీ మాంజ్రా వాటర్ కూడా వస్తున్నాయి, ఇప్పుడు సప్లై చేస్తున్నారు.
రోజు సప్లై చేస్తాం.
ఇప్పుడు చెత్త ప్రాబ్లం కూడా ఉంటే అన్నీ క్లీన్ చేయిస్తున్నారు. అందుకే మేము అక్క వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళతో ఉంటున్నాము. ప్రతి ఒక్కరు 9వ వార్డు వాళ్ళందరూ అక్క వాళ్ళకి సపోర్ట్ చేసి గెలిపియాలని అందరం కోరుకుంటున్నాం. హస్తం గుర్తుకి అందరూ ఓటేయాలి. జై కాంగ్రెస్.